Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన కీలక సంస్కరణలు, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ల జారీ, పోస్టుల భర్తీలో వేగమే లక్ష్యం, జూనియర్ అసిస్టెంట్ స్థాయి పోస్టులు ఇకపై గ్రూప్ 3లోకి, అమలు దిశగా నియామక సంస్థల కసరత్తు అంటూ మనకు ఈనాడు పేపర్లో అయితే సో ఈ విధంగా కీలక సంస్కరణలు అంటూ పబ్లిష్ అయితే అయిందనమాట ఆర్టికల్. సో దీని గురించి తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం రాష్ట్ర సర్కార్ ప్రకటించిన ఉద్యోగ క్యాలెండర్కు అనుగుణంగా నియామక సంస్థలు వెలువరించే ప్రకటనల్లో సంస్కరణలు చోటు చేసుకోనున్నాయి. వివిధ ప్రభుత్వ విభాగాల్లో ఒకే విద్యార్హతలతో కూడిన పోస్టులను ఒకే గొడుగు కిందకు తీసుకురావడం, జనరల్ స్టడీస్ పరీక్ష పేపర్ 1 ఉమ్మడిగా నిర్వహించడం అందులో కీలకమైనది. టీజీపీఎస్సీతో సహా పోలీస్, గురుకుల, వైద్య నియామక, డిఎస్సి నియామక మండళ్ల మధ్య సమన్వయంతో నిర్ణీత గడువులోగా పరీక్షలు పూర్తి చేయడం ఈ సంస్కరణల లక్ష్యమని సర్కార్ వర్గాల సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం 2024-25 ఏడాదికి సంబంధించిన ఉద్యోగ క్యాలెండర్ను అసెంబ్లీలో ప్రకటించిన సంగతి తెలిసిందే. క్యాలెండర్లో పేర్కొన్న షెడ్యూల్ ప్రకారం పరీక్షలు పూర్తి చేసే కార్యాచరణ మొదలైంది. ఈ ఏడాది వెలువరించిన గ్రూప్ 1 నోటిఫికేషన్ ప్రకారం ప్రధాన పరీక్షల సమయానికి మరో గ్రూప్ 1 నోటిఫికేషన్ వెలువడనుంది. 2022లో వెలువడిన గ్రూప్ 2 ఉద్యోగ ప్రకటన పరీక్షలు డిసెంబర్లో జరగనున్నాయి. ఈ పరీక్షల తేదీలు త్వరలో వెలువడే అవకాశాలు ఉన్నాయి అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ జరగనున్న మార్పులు ఇవి అంటూ ఇచ్చారు. అవి ఏంటంటే ప్రభుత్వ విభాగాలు, సొసైటీలు, కార్పొరేషన్లలో గ్రూప్ 3, గ్రూప్ 4 కేటగిరీలో పోస్టులన్నింటికీ కలిపి ఇక నుంచి గ్రూప్ 3 నోటిఫికేషన్ రానుంది. గతంలో జిల్లా స్థాయి గ్రూప్ 4 పోస్టులకు ఇంటర్మీడియట్, రాష్ట్ర స్థాయి గ్రూప్ 3 పోస్టులకు డిగ్రీ అర్హతగా ఉండేది. ప్రస్తుతం గ్రూప్ 3, గ్రూప్ 4 పోస్టులకు ఏదేని డిగ్రీ అర్హతగా ఉంది. విద్యార్హతలు, పోస్టు హోదా ఒకటే కావడంతో జూనియర్ అసిస్టెంట్ స్థాయి పోస్టులన్నింటినీ ఒకే గొడుగు కిందికి తీసుకురానున్నారు. ఈ పోస్టులకు గ్రూప్ 3 కింద tgpsc ఉమ్మడిగా పరీక్ష నిర్వహిస్తుంది. పరీక్షలో మార్కులు, ప్రతిభ ఆధారంగా అభ్యర్థులు తమకు ఇష్టమైన ఐచ్ఛికమిచ్చి గ్రూప్ 3 కేటగిరీకి వెళ్ళాలా లేదా గ్రూప్ 4 కేటగిరీకి వెళ్ళాలా అనేది నిర్ణయించుకునే అవకాశాన్ని ఇవ్వనుంది. తద్వారా వేగంగా నియామకాలు పూర్తి చేయాలని భావిస్తోంది. గ్రూప్ 1 నోటిఫికేషన్తో కలిపి అటవీ శాఖలోని అటవీ సహాయ సంరక్షకులు అంటే అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ పోస్టులకు ఉమ్మడిగా ప్రిలిమినరీ పరీక్ష నిర్వహిస్తారు. ప్రిలిమినరీ పరీక్షలో వచ్చిన మార్కులు, ప్రతిభ ఆధారంగా అభ్యర్థులను ప్రధాన పరీక్షకు ఎంపిక చేస్తారు. అటవీ శాఖ పోస్టులకు ప్రత్యేక అర్హతలు ఉంటాయి. ఆ అర్హతల మేరకు ఆయా అభ్యర్థులకు ప్రత్యేక మెరిట్ జాబితాను వెలువరించి ప్రధాన పరీక్షలు నిర్వహిస్తారు. అటవీ రేంజ్ అధికారుల పోస్టులను గ్రూప్ 3లో అంతర్భాగం చేయనున్నారు. గ్రూప్ 2 పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎఫ్ఆర్ఓ పోస్టులకు ఎంపిక చేయనున్నారు. Group 1, group 2, group 3 కేటగిరీల పరిధిలోకి రాని మిగతా ప్రొఫెషనల్ కేటగిరీలకు చెందినటువంటి గెజిటెడ్ స్కేల్ పోస్టులను ఒకే గొడుగు కిందికి తీసుకురానున్నారు. కొన్ని పోస్టులకు ప్రత్యేక విద్యార్హతలు ఉంటాయి. ఆయా పోస్టులకు వేర్వేరు నోటిఫికేషన్లు ఇవ్వకుండా వాటన్నింటినీ ఒకే నోటిఫికేషన్ కిందకు తీసుకొస్తారు. ఉదాహరణకు వసతి గృహ సంక్షేమాధికారులు, ఇంకా డివిజనల్ అకౌంట్స్ అధికారులు, ఇంకా ఇతర ఉన్నత స్థాయి పోస్టులు ఉంటాయి. ఆయా పోస్టులకు ఒకే నోటిఫికేషన్ ఇస్తారు. పేపర్ 1 పరీక్షను ఉమ్మడిగా నిర్వహిస్తారు. సంబంధిత సబ్జెక్టుల స్పెషలైజేషన్ పరీక్షలు వేరువేరుగా ఉంటాయి. తద్వారా ప్రభుత్వ ఉద్యోగాల నియామక కాల పరిమితి తగ్గుతుంది. అనంతరం ప్రతిభ ఆధారంగా మెరిట్ జాబితాలు ప్రకటించి నియామకాలు వేగంగా పూర్తి చేసేందుకు వీలు కలుగుతుంది అనేది సర్కార్ నియామక సంస్థల యొక్క యోచన అంటూ సో ఈ విధంగా అయితే మనకి కీలక సంస్కరణలు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తెలపండి. Thank you.